నమస్తే, welcome to Telugu Popular TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు బీజేపీ సీనియర్ నాయకులు Kanneboina Rajaiah Yadav గారు ఉన్నారు. సార్ నమస్తే. సార్, telangana లో కేసీఆర్కి డబుల్ త్రిబుల్ షాక్ తగిలే అవకాశం ఉన్నట్టు మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్వయంగా బాన్సువాడ ఎమ్మెల్యే, గత మాజీ స్పీకర్ పోచారం శ్రీనివాసరెడ్డిని కలిశారు, కండువా మెడలో వేశారు, పార్టీలోకి ఆహ్వానించారు. అదేవిధంగా ఆయనకు మంత్రి పదవి కూడా ఆఫర్ ఇచ్చే అవకాశం ఉన్నట్టు మనకు స్పష్టంగా కనిపిస్తుంది. అదేవిధంగా ఉప్పల్ ఎమ్మెల్యే కూడా ఇవాళ Congress పార్టీలోకి జాయిన్ అయినారు. రేపో మాపో Errabelli Dayakar Rao కూడా Congress పార్టీలోకి వెళ్తారనే వార్తలు వస్తున్నాయి. ఒక సీనియర్ పొలిటీషియన్గా, బీజేపీ నాయకుడిగా ఎట్లా చూస్తున్నారు ఈ పరిణామాలు?
కేసీఆర్ అవసరం telangana కు అయిపోయింది. పోతే కేసీఆర్ కూడా చక్కగా ఉంటే telangana ప్రజలు అంత తొందరగా మర్చిపోకపోతురు ఆయన. ఆయన చెప్పింది ఒకటి, చేసింది ఒకటి. ఆయన పిల్లలను తీసుకురానన్నాడు, ఆయన వారసులను తీసుకురానన్నాడు, ఆయన ఆడ పొరపాటు చేశాడు. పోతే అవినీతి ఆరోపణలు ఇవన్నీ అది వేరే. అవినీతి గురించి ఇవాళ మాట్లాడుకున్నాడు, రేపు మళ్ళీ రేవంత్ రెడ్డి గురించో రేపు మళ్ళీ Congress పార్టీ గురించి కూడా మాట్లాడుకుంటాం కావచ్చు. ఇక్కడ telangana లో పరిపాలించిన పాలకులు ఎవ్వరు అతీతులు గారు కాబట్టి ఇప్పటి వరకు దాని గురించి మనం మాట్లాడుకోకుండానే మంచిగున్నది అనిపిస్తుంది. దాని గురించి ఎక్కువ ఎక్కువ మాట్లాడుకోకపోవడే మంచిగున్నది అనిపిస్తుంది. ఒకటేంటంటే ఆయన ఏదైతే ఆలోచించిండో ఆ ఆలోచనకు ఇప్పుడు తావులేని పరిస్థితి. కేసీఆర్ ఆయన పిల్లల కోసం ఆలోచించిండు, telangana ప్రజలు వాళ్ళ పిల్లల కోసం ఆలోచించారు. మొన్నటి ఎలక్షన్ యుద్ధం ఏదైతున్నదో, అసెంబ్లీ పార్లమెంటు యుద్ధాలు రెండు వేరు వేరు వేదికల మీద యుద్ధం జరిగింది. ఒకటి అన్యోకని కేసీఆర్ వద్దనే యుద్ధం, ఇంకొకటి ప్రధానమంత్రి ఎవరనే యుద్ధం. కేసీఆర్ ఏమనే వద్దనే యుద్ధంలో రేవంత్ రెడ్డి సక్సెస్ అయిండు. రేవంత్ రెడ్డికును కేసీఆర్ పోటీ జరగలే. కేసీఆర్కు రేవంత్ రెడ్డికి పోటీ జరిగితే కేసీఆర్ గెలిచేటోడే. కానీ ఆయన తెలివిగా పావులు కదుపుకొని ఆయన ముఖ్యమంత్రి అయిండు. నిన్నటి యుద్ధం ఏదైతున్నదో ఎవరు మాకు ప్రధానమంత్రి అనే యుద్ధం జరిగింది. ఆ ప్రధానమంత్రి అనే యుద్ధంలో నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అనేది ఇక్కడ telangana ప్రజలకు నమ్మిండ్రు కాబట్టి 8 సీట్లు బీజేపీకి రావడం జరిగింది.
Telangana ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి 8 సీట్లు Congress కు వచ్చినాయి. కానీ టీఆర్ఎస్ పార్టీ గెలిచి చేసేది లేదు, వచ్చి చేసేది లేదు అనేటువంటి ఆలోచన ప్రజలలో వచ్చింది కాబట్టి వాళ్ళు 0 సీట్లతో ఉన్నారు. కాబట్టి అందులో ఉన్న లీడర్లు ఆత్మవిశ్వాసం కోల్పోయింది, ఆ పార్టీ మీద నమ్మకం లేదు. ఇప్పుడు ఉన్న లీడర్లు కూడా ఉంటారనే నమ్మకం లేదు, ఉన్న లీడర్లు కూడా ఉంటారనే నమ్మకం లేదు. ఎందుకంటే వాళ్ళు 2 సార్లు ఎమ్మెల్యేలు, వాళ్ళ మీద వాళ్ళ నమ్మకం లేదు. ఈ 2 సార్ల గెలిచిన ఎమ్మెల్యేలు మూడోసారి, ఈ మూడోసారి గెలిచిన వాళ్ళు వీళ్ళు అంతా, కాబట్టి వాళ్ళ మీద నమ్మకం లేదు.